तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू।
कब तक निर्दोष लोगों को मारने देंगे? मातरम, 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 मातरम। कब तक निर्दोष लोगों को मारने देंगे?
స్థానిక శాసనసభ బీజేపీ, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు, నాయకులకు, కార్యకర్తలకు.
ఉగ్రవాద స్థావరాలను ముడికే కూల్చి యుద్ధం చాటుకున్న మన భారతీయ జవాన్లకి, భారతీయ త్రివిధ దళాలకి అభినందిస్తూ భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో సూళ్లూరుపేట టౌన్లో ఆపరేషన్ సింధూర్కి సంఘీభావం తెలుపుతూ అది విజయవంతమైనందుకు మనం ఇవాళ తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎంతోమంది జవాన్లు ప్రాణాలు అర్పించిన అందరు జవాన్లందరికీ కూడా మనం నివాళులు అర్పిస్తున్నాం. మీ అందరికీ తెలుసు, గత కొద్ది రోజుల ముందు పహల్గాంలో టూరిజం కని వెళ్ళిన ఎంతో మంది, ఇరవై ఎనిమిది మంది వరకు టూరిజం టూరిజ టూరిస్టుల్ని ఉగ్రవాదులు దాడులు చేసి ఎంతో మందిని హతమార్చడం జరిగింది. దీనికి మనం మన ప్రధాని మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని తీసుకొచ్చి వాళ్ళకి మనం సరైన గుణపాఠం చెప్పగలిగాం. ఇలాంటి దాడులు సరిహద్దుల్లో జరుగుంటే బాగుండేది. అలా కాకుండా టూరిజం ప్లేసుల్లో ఎవరైతే టూరిస్టులుగా వచ్చారో అలాంటి అమాయక ప్రజల్ని పేర్లు అడుగుతూ ప్రతి ఒక్కరిని అలా చంపడం కరెక్ట్ కాదు కాబట్టి మనం ఆపరేషన్ సింధూర్ని నిర్వహించడం జరిగింది. ఈ ఆపరేషన్ సింధూర్లో మన జవాన్లు ఎంతో మంది పోరాడారు. అందులో మురళీ నాయక్ గారు చనిపోయినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్నాం. అక్కడ కష్టపడి రాత్రి పగళ్ళు నిద్రలు మాని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఎంతో మంది బాధపడుతూ ఉన్న వారికి కూడా మనం అందరం అండగా నిలబడతాం. భారతీయులందరం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా భారతీయులందరం ఒకటయ్యి ఇలాంటి ఉగ్రవాదులు మన మీదకి దాడి చేయకుండా సరైన గుణపాఠం అందరం కలిసి చూపించినందుకు అందరి చాలా సంతోషంగా ఉంది. దీన్ని ముందుకు తీసుకొచ్చిన ప్రధాని మోడీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ర్యాలీని ఇంత విజయవంతంగా చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు తెలుపు తెలుపుకుంటూ సెలవు.